అందరికీ నమస్కారం. నా పేరు నాటారు ఆంజనేయులు, కొత్తపట్నం మండలం, కొత్తపట్నం గ్రామం. సార్, మాది వ్యవసాయ కుటుంబం. ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఇరవై నాలుగు సంవత్సరాలు కెమికల్ వ్యవసాయాన్ని కొనసాగించాను. గత ఆరు సంవత్సరాల నుంచి నేను ప్రకృతి వ్యవసాయాన్ని కొనసాగిస్తూ కొన్ని మోడల్స్ని నేను చూసి వేయటం జరుగుతుంది. నా మొత్తం భూమి డెబ్బై సెంట్లు అయితే ఇరవై సెంట్లు ఏటీఎం మోడల్ని ప్రోత్సహించాము. రెండోది ఏ గ్రేడ్ మోడల్ అని వేసుకోవటం జరిగింది. దాంట్లో మొత్తం ఇరవై ఆరు రకాలు పంటల్ని పెట్టడం జరిగింది. అయితే ఏటీఎంలో పది రకాల పంటలు సార్. ముల్లంగి, బీట్రూటు, క్యారెట్, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు, గోరుచిక్కుడు, బెండ, గోంగూర, కంది, ఆమదాలు ఇలాంటి అన్నిటిని పంటలని తీసుకొని ఏటీఎం మోడల్ వేయటం జరిగింది. ఏటీఎం మోడల్ బెడ్లు కట్టుకొని ఒక అడుగు కాలువ, నాలుగు అడుగులు బెడ్లు కట్టుకొని ఏటీఎం మోడల్ని వేయటం జరిగింది. తర్వాత ఏ గ్రేడ్ మోడల్లో ఉల్లి, మిర్చి, వంగ, వెల్లుల్లి, తర్వాత పుదీనా, కొత్తిమీర, కొయ్యదోటకూర, గోంగూర, అందులోనే మళ్ళీ ముల్లంగి వేయటం జరిగింది సార్. పిఎం డేస్ వేసాము. పిఎం డేస్లో ముప్పై రకాల విత్తనాలని వెదజల్లుకొని పశుగ్రాసానికి ఉపయోగించుకొని మిగిలింది పచ్చిరొట్టె ఎరువులుగా దున్నుకొని పొలాన్ని సిద్ధం చేసుకొని ఏ గ్రేడు, ఏటీఎం పంటల్ని వేసుకున్నాం సార్. పిఎం డేస్ వేసినందువల్ల ఫలితం బాగానే ఉంది. అనేక రకాలుగా పిఎం డేస్ ఉపయోగపడుతుంది. రైతులందరూ ఉపయోగించుకోవాలని మేము ఈ పిఎం డేసు పలు రకాల విత్తనాలు వెదజల్లుకొని ప్రతి రైతు ఉపయోగపడాలని నేను ఆశిస్తున్నాను సార్.
ఇట్లానే ఆ పిఎండిఎస్ వేసిన తర్వాత మేము ప్రతిసారి కూడా ద్రవజీవ అమృతాన్ని పదిహేను రోజులకు ఒకసారి పిచికారీ చేయటం, మా భార్య ఆమె సహాయపడుతూ నేను ఫీల్డ్కి పోయి వచ్చినా కూడా వ్యవసాయాన్ని కాపాడి బాగా అమ్మాయి నాకు సహాయపడుతుంది. అట్లా ఒక నెలకు ఒకసారి నెంబర్ వన్ ఘనజీవామృతాన్ని నేను ఈ డెబ్బై సెంట్లకి మూడు వందల కిలోలు ఎగజల్లుకోవటం జరుగుతుంది సార్. ఎక్కువ ఏదన్నా పెద్ద పురుగు ఉంటే ఎక్కడో ఉన్నప్పుడు దానికై అదే చచ్చిపోయి కుమిలి ఇది అయిపోయి ఉండేది. అదేదన్నా చూస్తే ఎక్కడో ఇప్పుడు నాకు ఇంతవరకు ఒకసారి కావాలో అగ్నాస్త్రాన్ని ఈ మొత్తానికి స్ప్రే చేసా ఫస్ట్లో. ఈ బలానికి ఎగ్ ఏమేనియా ఫిష్ ఏమేనియా వాడాను సార్. ఎల్లో పేట్లని ఉపయోగిస్తాం. తర్వాత లింగార్సక బుట్టలు కూడా ఉపయోగిస్తున్నాం. తర్వాత ఇప్పుడు పక్షి స్థావరాలకి మొక్కజొన్న ఒకటి ఉపయోగపడుతుంది. పొద్దు తిరుగుడు ఆ చెట్ల మీద నిలబడి ఆ పక్షులు కూడా జొన్న, సజ్జ, రాగులు తిని అవి జీవించి అక్కడ ఉండి చూసి ఇక్కడ ఉన్నటువంటి పురుగులు నేర్కొని తినటం జరుగుతుంది సార్. అందువల్ల నాకు ఎక్కువ పురుగులు, దోమలు ఆశించటం లేకుండా పోతుంది. ఏది ఈ రక్షక భట్లు వీటిలో ఉన్నందువల్ల వాటి మీద నిలబడి పురుగులన్నింటినీ ఈ పిట్ట జాతులన్నీ తినేస్తున్నాయి. మనకెప్పుడు కూడా ఈ దోమ పురుగులే వచ్చి ఏర్పడటం ఇవన్నీ లేకుండా పోతున్నాయి రక్షక పంటలు వేసుకున్నందువల్ల. పిఎండేస్ వేసినందువల్ల, ఘన ద్రవ జీవామృతాలు వేసుకుంటున్నందువల్ల భూమి మనం దున్నుకునే దున్నినట్లుగా స్మూత్గా భూమి ఏర్పడి నాకు ఎక్కువ వ్యవసాయం చేసుకునే విధంగా అనుకూలంగా భూమి ఏర్పడి ఉన్నది. అందువల్ల ఖర్చులు తగ్గి, అంటే దున్నకం లేదు, విత్తనం కూడా నేనే కట్టుకుంటున్నా, విత్తనం ఖర్చు లేదు, నాకు అప్పుడు మొత్తం ఆదాయంగానే ఉపయోగపడుతుంది. పెద్దగా ఖర్చులు ఏమీ లేవు, కూలీలు కలుపు తీసుకోవటం ఇవి మాత్రమే చేసుకుంటున్నాం. నాకు మంచి మొత్తం ఆదాయంగానే ఉపయోగపడుతుంది. మీ ప్రకృతి వ్యవసాయాన్ని ఎంచుకోవటానికి కారణం ఏంటంటే, మెయిన్ పాయింట్ ఏంటంటే తక్కువ ఖర్చుతోటి ఉపయోగపడుతుంది ఒకటి. మళ్ళీ ఆ వస్తువులు తింటే ఆరోగ్యంగా ఉంటున్నాయి, రుచిగా ఉంటున్నాయి, అందరూ ఆహ్వానిస్తున్నారు, నేను ఆహ్వానిస్తున్నాను, నా భూమి కూడా ఆరోగ్యంగా ఉంటుంది, కలుపు రావటం లేదు. మెయిన్ అది వరకు అయితే ఎక్కువ కలుపు వచ్చేది, ఇప్పుడు మోడల్స్లో అనేక పంటలను వేసుకొని ఇది పోతే అది నెక్స్ట్ వస్తున్నాయి. ఇప్పుడు తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ ఆదాయాన్ని మనం పొందుతున్నాం, ఎక్కువ ఖర్చు లేదు, కలుపు తీసే పరిస్థితి లేదు, ఎక్కువ ఆదాయం ఉంటుంది.
ఈ వీడియో ద్వారా ఏంటంటే అప్పట్లో వ్యవసాయం ఏక పంటలు వేసేసి ఇట్లా అయ్యారు. ఇప్పుడు మనం అందరమే కలిపి ప్రతి సంవత్సరం పిఎండిఎస్ వేసుకొని భూదేవతకి అన్ని రకాల పంటలు వేసి ఆమెలో పచ్చిరొట్టెలు ఎరువులుగా ఉపయోగించి ఆ తల్లికి అన్ని పోషకాలు ఇచ్చి మనం పంటలు వేసుకున్నట్టయితే ఆమె కూడా మనకి అంత బువ్వ అన్నం పెట్టిద్దని చెప్పదలుచుకుంటూ తర్వాత అన్ని పంటలను వేసుకుంటే మనం కూడా అన్ని దిగుబడులు తీసుకుంటాం, ఆమె మంచి పోషకాలు ఇచ్చేసి భూములు ఏర్పడుతుందని సలహా ఇస్తున్నాను సార్.